ఏ పార్టీలో పుట్టానో ఆ పార్టీలోనే అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉన్నాను మారకుండా. ఇవాళ రాజకీయ నాయకులు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, దయచేసి పార్టీలు మార్చవద్దు. మరి ఎక్కువైపోయినాయి ఈ మధ్య తెలవడం అసలు ఎవరు ఏ పార్టీలో ఉన్నారని. నేను మొన్న సలహా ఇచ్చా, అయ్యా గన్నవరం బస్టాండ్లో ఒక బోర్డు పెట్టండి, ప్రస్తుతం నాయకులు ఎవరెవరు ఏ పార్టీలో ఉన్నారు లేటెస్ట్ ఈరోజు ఇన్ని గంటల వరకు అని చెప్పాను. నవ్వుతూ చెప్పాను, కానీ దాంట్లో చురక ఉంది. పార్టీలు ఎప్పుడన్నా నాయకుడు నియంతృత్వ వైఖరి అవలంబిస్తే మారవచ్చు, తప్పులేదు. కానీ మిగతా అప్పుడు పార్టీ రాజకీయ నాయకుడు అంటే గౌరవం ఉండాలి, ఒక మర్యాద ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. ఉండాలంటే కొంత నీతికి నిజాయితీకి కట్టుబడి ఉండాలి. ఆ తర్వాత అసెంబ్లీకి వెళ్ళినప్పుడు మాట్లాడే భాష కూడా మంచి భాష మాట్లాడాలి, మామూలు జనాలు వాడే పదాలు వాడాలి, అక్కడ బూతు పదాలు వాడకూడదు మనం. ఎందుకంటే అసెంబ్లీ ఎమ్మెల్యే, పార్టీ నాయకుడు, వీళ్ళు ప్రజలకు నాయకులు. నాయకులు ఏం చెప్తారని పిల్లలందరూ టీవీ చూస్తుంటారు, ఆడవాడు కూడా టీవీ చూస్తుంటారు. మొన్న ఎవరు అడిగేది ఒక ఆమె, సార్ ఇంతకుముందు నాకే మీరు రోజు టీవీలో రావడం లేదని. ఇప్పుడు నేను రాజకీయంలో లేనమ్మా, అందుకని రోజు వచ్చే అవకాశం లేదు, పైపించి అడ్డదిడ్డంగా మాట్లాడినాను, అందుకని న్యూస్ కాదు. డైరెక్ట్గా మాట్లాడితే అది న్యూస్ కాదు. పత్రికలు ఉన్నారు ఇక్కడ చాలా ఛానల్స్ చాలామంది. డైరెక్ట్గా మంచిగా మాట్లాడితే న్యూస్ కాదు. నువ్వు ఎంతసేపు మాట్లాడినా venkaiah naidu గారు మంచిగా మాట్లాడారు ఒక లైను. అట్లా కాకుండా నువ్వు అడ్డదిడ్డంగా మాట్లాడితే, ఏదో బూతులు మాట్లాడితే, ఏదో బెంచ్ ఎక్కితే, ఏదో పేపర్ చించేస్తే బాక్స్ ఐటమ్ పడుతుంది పేపర్లో, బాగా ప్రముఖంగా పడుతుంది. ఈ పద్ధతికి కూడా పత్రికలు స్వస్తి చెప్పాలా. ఎవరు మాట్లాడే దాంట్లో సత్యం ఉంది, ఎవరు మాట్లాడే జనం ఉపయోగం ఉందనే విషయాన్ని గమనించాలి. నా గురించి కాదు, నేనేముంది అని చూశాను, దేశం అంతా చూశాను, ప్రపంచం అంతా చూశాను, తిరిగి వచ్చాను. 76 ఏళ్ళు అయ్యి. కానీ నేను కోరుకుంటున్నది రాబోయే యువతరం సిద్ధాంతపర రాజకీయాల్లోకి రావాలి, దానికి కట్టుబడి ఉండాలి, కష్టాలు ఎదురైనా నిలబడాలి. దాంతోపాటు మన భారతీయ సాంప్రదాయం, మన మహాత్మా గాంధీ, మన సర్దార్ వల్లభాయ్ పటేల్, మన సుభాష్ చంద్రబోస్, మన స్వామి వివేకానంద, మన అల్లూరి సీతారామరాజు నుంచి మన అటల్ బిహారీ వాజ్పేయి వరకు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి వరకు భాష, మనం ఏ భాష వాడుతున్నారు, ఎంత గౌరవంగా ఒకరినొకరు సంబోధించుకుంటున్నారు, ఇవి గమనించి యువతరం రాజకీయాల్లోకి వచ్చి పైకి రావాలా, అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దయచేసి అందరూ మంచి భాష నేర్చుకోండి. దానికి ఏం ప్రయత్నం చేయబడలే. మనం ఇంట్లో మన తాతలు ముత్తాతలు అమ్మమ్మలు నానమ్మలు పంపించే మాట్లాడే మాటలు అవుతున్నాయో ఆ మాటలే మనం వాడాలి, ఆ పదాలే మనం వాడాలి. దీన్ని దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవచ్చు. కానీ మనం చేస్తూ.
Like, share and subscribe to Rajaneethi channel.